అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన గురుతర బాధ్యత దీన్ని పది అనగురు కానీ బాధ్యత నా మీద మోపెడు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇచ్చిన బాధ్యత కంటే గొప్పగా సీనును ఇన్ఛార్జ్గా ఇవ్వండి ఎన్నికల ఇన్ఛార్జ్గా ఇవ్వండి బాధ్యత సీను చూసుకుంటాడు పెద్దలతో పిల్లలతో చిన్నోళ్ళతో కూడా కలిసిపోతాడు అందరిని కలుపుకొని పోయి గెలుపుకు మార్గం వేస్తాడు ఆ బాధ్యత ఇవ్వండి అని చెప్పి జగన్ సార్ చాలా రోజులు అవుతుందని చెప్పి నామే కొన్ని కారణాల వల్ల లేట్ అయింది నిన్న రాత్రి అనౌన్స్ చేయడం జరిగింది నాకు ఈ బాధ్యత అప్పచెప్పడానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు అలానే రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మా సోదరుడు మహ్బుల్ అహ్మద్ గారు అలానే సీనియర్ ఎందుకంటే ఓ పదవి ఇచ్చేటప్పుడు నా గురించి చిన్న ఎంక్వైరీ జరిగింటది సీనియర్ అడిగి ఉంటారు వీళ్ళందరూ ఎస్ అని చెప్పింటే నాకు ఆ బాధ్యత వచ్చింట సులభంగా రాదు ఈ బాధ్యత ఈ పదవి ఈ బాధ్యత నాకు రావడానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రత్యేకించి శ్రీనివాస్రెడ్డి నాయకత్వాన్ని నమ్మి నా వెంట నడిచినటువంటి నా అనుచరులు గత పదైదేళ్ళుగా పోరాడుతున్నా కూడా ఏ పదవి రాకపోయినా నా మీద నమ్మకం ఉంచి నన్ను వాళ్ళ విజాల మీద మోసినటువంటి నా అనుచరులు నా కార్యకర్తలు వాళ్లకు నా జీవితాంతం రుణపడి ఉంటారు నా భవిష్యత్తే సరిగ్గా కనపడినప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి క్వశ్చన్ మార్క్ వేసుకోకుండా మా నాయకుడు భవిష్యత్తే నా భవిష్యత్ అని చెప్పి నా వెన్ను తట్టి నువ్వు ధైర్యపడవద్దు నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి నువ్వు పోరాడుతూ ఉండు వెంట ఉంటా అని చెప్పిన నా కార్యకర్తలు కారణం ఏంటంటే ఏ నాయకుడు కూడా పదవులు లేకుండా సుదీర్ఘకాలం ప్రయాణం చేయాలంటే కష్టంతో కూడుకున్న పని ఇక ఈ నేటి రాజకీయ పరిణామాల్లో అలాంటిది నాకు ధైర్యం చెప్తూ ఇలా నడుచుకో ఇలా నడుచుకో నువ్వు అధైర్యపడద్దు వెంట మేము ఉన్నామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు నాయకులతోటి నాయకులు కార్యకర్తలు స్నేహితులు శ్రేయభభిలాషులు నా కుటుంబ సభ్యులు నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ధైర్యం ముక్కువని సడలి వదలకుండా నువ్వు పోరాడు నీ జీవితం అంతా నువ్వు పోరాడతాను అని వాళ్ళు చెప్పినప్పుడు ఈ భుజాన్ని జెండా వేసుకొని మోసిన రోజుల్లో జెండా నాకు ఎప్పుడు బరువు కాలేదు కానీ నా భుజం ఎప్పుడైనా నువ్వు పెన్పించినప్పుడు ఈ జెండాని పక్క ఈ భుజానికి మార్చుకునే తప్ప జెండాని ఎప్పుడు కిందికి దించాలని ఇద్దరు కూడా అనుకోలేదు గెలుపు ఎవడుదా అనేది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో గెలిస్తే నేనే గెలిచానంతే ఆనందంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేమే గెలిచినామని ఆనందంగా ఆనందంగా నా అనుచరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వీకరించినారు కాబట్టే కష్టకాలంలో రెండు వేల పద్నాలుగులో పార్టీ అప్పుడు ఆవిర్భవించింది కొత్త కొత్తగా కేడర్ తక్కువ పుట్లో పార్టీ కొత్తగా వచ్చిన పార్టీ అనుభవం తక్కువ ఆ టైంలో కూడా కార్యకర్తలందరూ మా వెన్నుడిని నడిపించి చాలా పోరాటాలు చేసి కేసులన్నీ మీద పెట్టుకొని ఇదే కదిరి సబ్జైల్లో నేను ఏడెనిమిది రోజులు సబ్జీలు కూడా పడుకున్నాను రోజులు పార్టీ కోసం పోరాటం ఆ టైంలోనే మేము దేవుని దేవుళ్ళ తక్కువ మెజార్టీనే కావచ్చు వెయ్యి యాభై ఓట్లు తక్కువ ఓట్ల మెజార్టీ కావచ్చు కానీ అంత కష్టకాలంలో ఆ ఓట్లు మాకు పెద్ద మెజార్టీ ఓట్లుగా భావించాలని తెలుసుకోవడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన ప్రతిపక్ష పాత్ర పోషించి రాష్ట్రం నలుమూలలా తిరిగి ప్రజల యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ కోసం ప్రత్యేక మేనిఫెస్టో రిలీజ్ చేసి తన నాయకత్వాన్ని నిరూపించుకొని ప్రజలు ఈ నాయకుని అడుగుజాడలో నడవాలా ఈ నాయకుని సీఎం పోస్ట్లో ఒక మార్పు చూడాలని ఒక్క మార్పు జగన్కి అవకాశం ఇవ్వాలనే పాత్రతో ఉండి బ్రహ్మాండమైన గాలి తగిలినప్పుడు ఎస్ మేమందరం కష్టపడటం ఆ గాలిలో బ్రహ్మాండమైన ఇరవై ఎనిమిది వేల ఓట్లు మేరీ తావడం రెండో పారి కూడా ఆ విజయంలో నా వంతు బాధ్యత ఉన్నాం ముచ్చటగా రెండు మార్లు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కథ నియోజకవర్గంలో గెలటం జరిగింది ఇది మూడో మార్గం బ్రహ్మాండమైన పాలన ఐదేళ్ల సంక్షేమ పాలన అభివృద్ధి పాలన కష్టాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కరోనా వచ్చినప్పుడు కూడా ప్రపంచ దేశాలు బుతుకతల్లాడిపోయి అల్లాడిపోయిన టైంలో కూడా మార్గదర్శకంగా నిలబెట్టిన నిలబడినటువంటి ఈ రాష్ట్రం వాలంటీర్ వ్యవస్థ ద్వారా గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎప్పుడు ఎవరికి కరోనా వచ్చిందో కనుక్కొని ఆ క్షణమే వాళ్ళకు మందులు పంపిస్తూ గిడ్లు పంపిస్తూ ఆ ఇంటికి సరుకులు పంపిస్తూ ఇంట్లో పెద్దలు తల్లిదండ్రులు ఏమన్నా సరిగా చూసుకున్నారో లేదో తెలుసు కానీ ఆ పేషెంట్ దగ్గరికి పోయేదానికి ఇబ్బంది పెన్నారేమో తెలుసు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాలంటీర్లు ఉన్నారు చూడండి వాళ్ళ దగ్గరికి పోయే వాళ్ళకి మెడిసిన్స్ పెట్టడం కానీ ఇలాంటివన్నీ చేసి కష్టకాలంలో కూడా ఈ ప్రభుత్వం మా ఇంట ఉందని చెప్పి పేదవాడు ధైర్యపడే విధంగా ఈ ప్రభుత్వం నడిపిన విధానము సంక్షేమాన్ని ఎవరైనా ఇస్తారా గానీ సంక్షేమం నేను చూసినాను ఏదో ప్రజలకు ఈ ప్రభుత్వం ఏదో ఉచితంగా చేస్తానని భావన కలిగించే ప్రభుత్వాలు నేను చూసినాను తప్ప లేదు మిమ్మల్ని గౌరవిస్తున్నాం ఈ సంక్షేమం మీకు మీ ధర్మం మీకు దక్కాలా అనే విధంగా ఆ సంక్షేమాన్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేయటమా లేకపోతే వాళ్ళకు వచ్చే పెన్షన్ కానీ బియ్యాన్ని కానీ సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి పోయే అవతాతలకు వికలాంగులకు వితంతులకు పెన్షన్లు ఒకటో తేదీ పొద్దున్నే వాళ్ళ దగ్గరికి చేర్చే విధానం ఒక్క రెండు నెలల పాటు వాలంటీర్ వ్యవస్థను ఆయన వ్యతిరేకించి కోర్టుకేసి వాలంటీర్లు పనిచేయకూడదని చెప్పి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రలో భాగంగా చేసిన కార్యక్రమంలో ఈ ఒక్క నెలలో పెన్షన్లు ఇచ్చే విషయంలో ఎంత భయాందోళన క్రియేట్ చేశారంటే ముస్లింలు వృద్ధులందరూ వితంతువులు వికలాంగులు ప్రత్యేకించి పదుల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ ఆ గ్రామ సచివాలయం దగ్గరికి వచ్చి రోజుల తరబడి పడిగాపులు కాసి ఎప్పుడు వస్తుందో ఏమో వెయిట్ చేసి యాభై యాభై ఎనిమిది నెలల పాటు బ్రహ్మాండంగా గౌరవించుకుంటా పొద్దునంగా తెల్లవారకు ముందే వాలింటీలు వచ్చి అవన్నీ పెన్షన్ తాతన్ని పెన్షన్ సోదరుడాన్ని పెన్షన్ అని చెప్పి వికలాంగులకు వితంతువులకు ఇచ్చే కార్యక్రమం యాభై ఎనిమిది నెలల పాటు సుదీర్ఘంగా ఇచ్చినప్పుడు చాలా సుఖంగా తీసుకొని వీడు నా మనవడు నన్ను గౌరవిస్తున్నాడు నన్ను రోడ్లంబడి బజార్లబడి తిప్పకుండా ఎండకు నిలబెట్టుకోకుండా క్యూలో నిలబెట్టుకోకుండా ఆకలి దప్పి తెలియకోకుండా నాకు రావాల్సిన హక్కుగా నాకు ఒకటో తేదీ వస్తానే బాధ్యత యాభై నెలగా చూసి ఆ సంక్షేమము అప్పుడే అపధర్మ ప్రభుత్వం రావటము వీళ్ళు ఎలక్షన్ కమిషన్కు క్లెయిమ్ చేయటము వాలంటీర్లు పోయి ఈ కార్యక్రమం చేయకూడదని చెప్పడం ద్వారానే వితంతులు వికలాంగులు వృద్ధులు తెలుసుకున్నారు అవురా ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం ఉండాలా డబ్బిటమ్ ఒక ఎత్తు అయితే మమ్మల్ని గౌరవించే విధానం మా ఇంటికి వచ్చి లక్షణంగా మా చేతుల్లో పెట్టిపోతాన్నారే అప్పుడే ఒక్క అపధర్మ ప్రభుత్వం వస్తానే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఇన్ని తీసుకొచ్చి మా మీద వ్యతిరేకంగా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి మాకు రావాల్సిన పెన్షన్లు కూడా మాకు అందకోకుండా అప్పుడే మమ్మల్ని పదుల కిలోమీటర్లు నడిపిస్తున్నారే గంటల తరబడి మమ్మల్ని వెయిట్ చేస్తున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలు ఆ పాలనకి ఈ పాలనకి ఒక భారీ బ్యారేజ్ వేసుకునే కార్యక్రమం మీరు బాగా అబ్జర్వ్ చేయండి సోదరులరా ప్రత్యేకించి మిమ్మల్ని విలేకరులు అడుగుతా ఉన్నా ఆ ప్రభుత్వము చెప్పిన మాటలు ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ నిమాలనే వ్యవస్థది ఐదు వేల జీతం ఒక జీతమా వీళ్ళు చేసే పని గోని సంచులు మోసేసే ఉద్యోగం చేస్తారా వీళ్ళు వీళ్ళు ఇళ్ళ దగ్గరికి పోయి పదే పదే వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు మగవాళ్ళు లేనప్పుడు పోయి ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారని కారు కూతురు పనికిమాల కూతురు కూర్చున్న వ్యక్తులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అంత అసంఘ్యాన్ని మాట్లాడిన వ్యక్తులు వెనకమడి టర్న్ తీసుకొని ఇమీడియట్ గా వాలంటీర్ వ్యవస్థను అలానే కొనసాగిస్తాం వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది ఐదు వేలే మేము పదివేలు ఇస్తామని చెప్పే మాటలు ఎన్నికల ముందు వాళ్ళు పల్లా అధికారంలోకి వచ్చేదానికోసము కోసము ఒక అమ్మఒడిని మూడు అమ్మఒడిని చెప్తూ ఒక అమ్మఒడి ఇస్తేనే ఈ రాష్ట్రము అప్పుల అయిపోతుంది మరో సింగపూర్ అయిపోతుంది అప్పుల పాలు అయిపోతారు సారీ మరో శ్రీలంక అయిపోతుంది మరో వెనుసులా అయిపోతుంది ఈ రాష్ట్రం దివాలా తీస్తారని చెప్పిన వ్యక్తులు మీరు ఈ బుద్ధున ఒక అమ్మఒడి కాదు మీ ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు అమ్మఒడిలు ఇస్తాము పదహైదు వేలు కాదు అరవై వేలు తీసుకొని నలుగురు ఉంటే అరవై వేలు తీసుకోండి అని పదహైదు వేలు ఇస్తా అంటేనే మేము అప్పుల పాలు రాష్ట్రము దివాలా తీస్తారని చెప్పిన వ్యక్తి ఏక దమ్మున అర వేలుస్తూ ఈ ఖజానాన్ని నింపుతా నేను మీకు అందరికీ న్యాయం చేస్తా అని చెప్పే విధానం ఇలాంటి ఎన్నో సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ డజన్ అని చెప్పి మోసాలు చేసే ఆ వ్యక్తికి ఏదైనా చెప్తే ఆచరణ సాధ్యమైన మేనిఫెస్టోని రిలీజ్ చేసి నా నోటి నుండి ఏదైనా వస్తే దాన్ని సాగుకైన సిద్ధంగానే మాట నిలబెట్టుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి నిజాలు చెప్తే చచ్చిపోతాననే భయం ఉన్న చంద్రబాబు నాయుడికి ఉన్న వ్యత్యాసాన్ని మేము రోజు పొద్దున్న లేచి ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రజల మధ్య నడుస్తూ ఓట్లను అడిగేదానికి పోయినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని నేను ఆయన పాలనని పద్నాలుగేళ్ళు చూసాము ప్రత్యేకించి ఆయన పాలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఆయన పాలన చూశాము చెప్పిన ఏ మాట నిలబెట్టుకోలేకపోయినాడు ఇంకా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సరైన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించింది లేదైనా ఈ మధ్యలో ఏం చేసినాడని చెప్పి మేము చంద్రబాబు నాయుడుకి ఓటేయ్యాలా మా జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఏ మాట తప్పినాడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టాలా పొరపాటున మేము జగన్మోహన్ రెడ్డికి దూరం పెట్టి ఓడించామనుకో దాని సంకేతం ఏంటి ఎవరైనా మాట నిలబెట్టుకునే వ్యక్తికి ఓటకూడదనే కదా మేము భావితరాలకు ఇచ్చేది మాట ఎవరైనా పేద ప్రజలకు చెప్పి ఆ మాట నిలబెట్టుకుని పేద ప్రజల గౌరవం నిలబెట్టే విధంగా వాళ్ళకి చెప్పిన ప్రతి మాట వాళ్ళకి ఎక్కడేగా ఒక రూపాయలు లంచం లేకుండా నమస్కారం పెట్టుకోకుండా వాళ్ళకి రావాల్సిన సంక్షేమం డైరెక్ట్ అకౌంట్లో లేసే విధానం వాళ్ళకి ఏమైనా రేషన్ రావాల్సిన పెన్షన్ రావాల్సిన సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళకి గీయటము వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇస్తూ ఆ పట్టాలని మళ్ళీ గత ప్రభుత్వం లాగా మోసం చేయకుండా రిజిస్టర్ చేయించి ఇల్లు కట్టించేయటము ఇవన్నీ చూసిన తర్వాత మా నాయకుడు మాకు చేసిన మోసమే ఉంది చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుని మాకు ఈ నాయకుడు అవసరము గత పద్నాలుగేళ్ళగా ఏది నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడిని మేము ఎందుకు నమ్ముతామని చెప్పి ప్రజలు మేము పోయినప్పుడు కల్లారా చెప్తున్నారు కూడా ఇంతటి నాయకత్వం ఉన్న నాయకుడిని అడుగుజాడలో నడిచేటందుకు ఇంత విశ్వసనీయత ఉన్న వ్యక్తి ఇంత మాట నిలబెట్టుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన టైంలోనే ఆయన కింద మాకు పనిచేసే అవకాశం ఆ దేవుడు ఈయటము ఆయన పుట్టిన ఈరాలని మేము పుట్టి ఆయన ఎన్నికల పనిచేసుకునే భాగ్యం మా కలగటము ఇలాంటి నాయకుని కింద మేము పనిచేసేందుకు మా జన్మనే ఫలించిందిరా మాకు ఈ నాయకుని కింద మేము పనిచేస్తున్నామని గౌరవంగా కాళ్ళ రెగరేసుకుని ఆయన చెప్పాడు ఈ ప్రభుత్వము ఈ కార్యకర్తలను ఈ నాయకుల్ని కాళ్ళ రెగరేసుకుని పల్లెలు తిరిగే విధంగా నేను చేస్తానని చెప్పినప్పుడు మేము సులభంగా నమ్మలేకపోయినాం ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్తా నిలబెట్టుకోలేవు కూడా అందులో మా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు నవరత్నాలు రిలీజ్ చేసినప్పుడు ఇది ఆచరణ సాధ్యం కాదని అందరూ నాతో పాటు సీనియర్లు కొంతమంది నాతో వాదించేవాళ్ళు ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అసెంబ్లీకి పోయించిన నాయకులు నాతో వాదించినప్పుడు మీ మీ నాయకుడు మీ జగన్ రెడ్డి అనేవాళ్ళు ఎందుకంటే నేను జగన్ సార్తో కొంత క్లోజ్గా ఉంటాను కాబట్టి నేను అనేవాళ్ళు మీ నాయకుడు చెప్తున్నట్టు ఆచరణ సాధ్యం కాదబ్బా నాతో సీనియర్లు వాదించేవాళ్ళు అంత తక్కువగా ఆయన మాట ఈడన్న మాట నిలబెట్టుకునే వ్యక్తి రాజశేఖర సార్ కుమారుడు అని చెప్పేవాళ్ళు ఎస్ చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడు కార్యకర్తలు కాలా ఎగిరేసే విధంగానే మెయింటైన్ చేసినాడు ఏదైనా ఒకటే రా మధ్య నిషేధ విషయంలో కానీ అట్లాంటి ఒకటే రా విషయాల్లో కొద్ది పడి ఉండొచ్చు కాక నేనే నూటి తొంభై నూరు మార్కులు తెచ్చుకుంటామని చెప్పడం తొంభై ఐదు తెచ్చామా తొంభై ఆరు తెచ్చామా తొంభై ఐదు తెచ్చినామా అరవై మార్కులు వస్తే ఫస్ట్ క్లాస్ అంటారు డెబ్బై ఐదు వస్తే డిస్టింగ్క్షన్ అంటారు అలాంటి తొంభై ఎనిమిది మార్కులు విశ్వ ప్రయత్నం చేశాము వంద పంతైతే తెచ్చుకుంటే ఎందుకు ఒకటే రా తప్పిండొచ్చు కాక వాటిని కూడా సరిదిద్దేదానికి రేపు రాబోయే ఐదేళ్లలో సర్దిద్దుకునేదానికి ప్రయత్నం చేసేటువంటి బ్రహ్మాండమైన నాయకుడు వెనకాల మేము నడుస్తూ ఉన్నాం అలాంటి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజలకు ఆయన మేలు చేశాడు ఆయన మేలు చేయని కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం ప్రజలకు తెలియజేస్తాం ఆ ప్రజల దగ్గరికి పోయి ఓటు అడుగుతాం ఆల్రెడీ మా నాయకుడు కట్టగట్టి పెట్టి ఓట్లన్నీ మేము చేయాల్సిందంతా ఓట్లన్నీ అంటే పోలింగ్ బూత్లకి తరలించి ఎలక్షన్ చేసుకోవటమే మినహాయింపు ఉంది ఇంకా ఏమీ లేదు కూడా బ్రహ్మాండమైన కేడర్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ నియోజకవర్గంలో ప్రతి ఎంపీటీసీ ప్రతి జెడ్పీటీసీ ప్రతి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ప్రతి మున్సిపల్ కౌన్సిలరు ప్రతి మున్సిపల్ చైర్మన్ ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని బ్రహ్మాండమైన తో ఫుల్ తో ఊగుతున్నటువంటి మా పార్టీ నాయకత్వానికి లోపం లేదు కార్యకర్తలకు లోపం లేదు ఇంతటి పార్టీని ఇలాంటి పరిస్థితుల్లో నడిపించడం పెద్ద కష్టమేం కాదు మాకు ఆ జగన్మోహన్ గారు ఇచ్చిన గురుతర బాధ్యతని బాధ్యతగానే స్వీకరిస్తాను తప్ప అది ఒక పదవిలాగా అధికారం